హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకు ఇక్కడ ఒక అన్న అయితే వీడియో పంపించడం జరిగింది అనమాట. మనకు చూసారా మొత్తానికి అయితే ఇక్కడ మనకు మంగళవారం రోజు అయితే మనకు ఇక్కడ 8 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే ఒక ఈత నుంచి గత 3 ఈతల వరకు అయితే ఇక్కడ అయితే ఆవులు అయితే ఉన్నాయి అనమాట అవైలబుల్గా. మనకు చూసారు కదా, దీనికి ఈనన్నాయి ఆవులు ఉంటాయి, ఈయన ఆవులు ఉంటాయి అని చూసుకోవచ్చు. మనకైతే చూసారు కదా మొత్తానికి అయితే మనకైతే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే ఒక్కసారి అయితే వెళ్ళినాక దానికి కథ ఏందో ఒకసారి అయితే చూసుకున్నాం. అయితే చూసారా మొత్తానికి అయితే మనకు HF, మళ్ళీ జెర్సీ, HF బ్రీడ్, మళ్ళీ జెర్సీ క్రాసు ఇవన్నీ దొరుకుతాయి అనమాట. మనకు చూసారు కదా మొత్తానికి అయితే ఎలాంటి ఆవులు కావాలంటే అలాంటి ఆవులు దొరుకుతాయి. దీని పొడుగు క్లారిటీ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికి అయితే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. చూసారు కదా మొత్తానికి ఆవు అయితే నడుస్తుంటే కూడా మీకు కూడా కొంచెం అయితే చూడొచ్చు, నడిపిస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. ఈ ఆవు అయితే మొత్తానికి అయితే ఈనాడానికి ఉంది అనమాట. ఈనాడానికి ఉంది మనకు అంటే ఇంకా 1 వీక్ అయితే అంటే ఈనేస్తుంది అనమాట. మనకు చూస్తే మొత్తానికి అయితే ఈ ఆవు అయితే ఇది అంటే దీనికి ఓన్లీ 50,000 నుంచి మనకు వచ్చేసి 60,000 లోపలనే ఉన్నాయి ఆవులు అయితే ఇక్కడ మనకైతే. ఎంత అంటే పాలు కూడా 4 లీటర్ల నుంచి 8 లీటర్ల వరకు అయితే ఉంటాయన్నమాట. ఇది సెకండ్ ఆవు అనమాట ఫ్రెండ్స్. మనకు చూసారా మొత్తానికి అయితే ఇది ఆల్రెడీ ఇది కూడా మనకు 4 నుంచి 6 వరకు అయితే పాలు ఇస్తారంట. మనకు వచ్చేసి ఆల్రెడీ కొద్దిగా పాలు ఉంటాయి కాబట్టి ఏం కనిపించడం లేదనమాట. మనకు చూసారా మొత్తానికి అయితే నేను చెప్తున్నా కదా ఫ్రెండ్స్, మీకైతే గ్యారంటీ మీద అయితే ఇక్కడ ఆవులు ఉంటాయన్నమాట. మనకు దీని పొడవు కూడా చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి ఇది వచ్చేసి సెకండ్ ఈత ఆవు అనమాట. మనకు చూసారు కదా మొత్తానికి అయితే ఆవు ఈ విధంగా ఉందన్నమాట. మీకు గాన ఇప్పుడు ఈ ఊరు ఈ లొకేషన్ కావాలంటే మనకు ఈ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అక్కడ ఉంది, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా మనకైతే ఇక మూడవ అయితే ఎరుపు రంగులో అయితే ఉందన్నమాట. మనకు చూసినారా మొత్తానికి అయితే ఇదైతే సెకండ్ ఈత అనమాట. మనకు ఆల్రెడీ ఇక్కడ చూడొచ్చు, ఈనాడానికి ఉంది ఆల్రెడీ, ఈనాడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. చూసినారా మొత్తానికి అయితే ఆల్రెడీ మనకు అయితే 4 లీటర్ల నుంచి 6 లీటర్ల వరకు అయితే మధ్యలో అయితే పాలిస్తుంది అనమాట. మనకు చూసినారు కదా. మనకు మీకు అన్ని డీటెయిల్స్ కావాలంటే, అడ్రస్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ అడగచ్చు. ఆవులు కూడా తక్కువ ధరలో మనకు వచ్చేసి ఓన్లీ 60,000 నుంచి మనకు గత 65,000 వరకే ఇక్కడ అయితే ఆవులు అయితే అమ్మకానికి పెట్టారు అనమాట. దీనికి చూడొచ్చు, దీనికి ఆవుకు క్లారిటీ చూడొచ్చు, దీని పొడుగు క్లారిటీ చూడొచ్చు. ఆవు అయితే హుషారు ఉందన్నమాట. చూసినారు కదా మొత్తానికి అయితే మనకైతే ఇలాంటి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఇంకా మనకు నాలుగవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా నాలుగవ అయితే తరపు అనమాట, పచ్చి తావు అనమాట. చూసినారా మనకైతే ఆ పచ్చి తావు వచ్చేసి దీని ధర అయితే మనకైతే ఈ కాంటాక్ట్ నెంబర్లో అయితే చెప్తారనమాట. మనకు కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్ మీకు డీటెయిల్ అడ్రస్ వచ్చేసి లొకేషన్ డైరెక్ట్ లొకేషన్తో పాటు అయితే పెడతారనమాట. మనకు తక్కువ ధరలో ఫ్రెండ్స్, ఏంటంటే తక్కువ ధరలో అయితే ఇక్కడ అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే పెడతారనమాట. గత 50,000 నుంచి గత 65,000, 65,000, 70,000 వరకు అయితే ఇక్కడ అమ్మకానికి అయితే పెట్టారనమాట. చూసినారు కదా ఆవు క్లారిటీ చూడొచ్చు, పొడుగు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఆ మొత్తానికి అయితే మనకైతే ఇక్కడ అయితే మనకు అంటే మంగళవారం రోజు అయితే ఇక్కడ అయితే లోడు దిగుతాయంట మనకు. మంగళవారం రోజు లోడు దిగి మనకైతే సంతకైతే వెళ్ళిపోతాయంట. చూసినారు ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన మొత్తానికి అయితే మనకైతే ఇక్కడ వచ్చేసి జెర్సీ క్రాస్ HF breed అంటే మొత్తానికి అయితే ఇక్కడ అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే పెడతారనమాట. చూసినారు కదా, ఈ ఆవు అయితే ఈనడానికి ఉందన్నమాట. అంటే ఆల్రెడీ ఈనింది, కాకపోతే పొద్దుగాల పాలు విన్నారు. పొద్దుగాల పాలు విన్నందుకు పొడుగు అయితే ఏం కనిపించట్లేదు. చూసినారు కదా, ఆవు అయితే మనకు అంటే లాస్ట్ ఆవు అయితే నా బ్లాక్ ఉందన్నమాట. ఇది చూసినారు కదా, మనకైతే ఇది మామూలుగా చెప్పొచ్చు HF అని చెప్పొచ్చు, కాకపోతే మీకు ఆల్రెడీ జెర్సీ అని తెలుసు. చూసినారు కదా, మనకైతే ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు మొత్తానికి అయితే పాలు వచ్చేసి 4 లీటర్ల నుంచి మనకు గత 6 నుంచి 7 లీటర్ల వరకు పెట్టుకోవచ్చు. చూసినారా, ఆల్రెడీ దానా ఏంటున్నాయి అనమాట. అన్నిట్లకి దానా అంటే ఇవాళ దీనే కాబట్టి ఇవాళ ఏం చెప్పడానికి రాదు. రేపు అయితే మంచిగా నిన్నగైతే అప్పుడైతే చెప్పడానికి వస్తుంది. చూసినారా ఫ్రెండ్స్, ఆవులు అయితే ఈ విధంగా ఉంది.